అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు వివాదాస్పదంగా మారుతున్నాయి. గత కొన్ని రోజుల నుంచి మనం చూస్తున్నాం. పల్నాడు పర్యటనలో జగన్మోహన్ రెడ్డి గారు కాన్వాయ్, ఆయన ప్రయాణిస్తున్నటువంటి కారు చక్రాలు, ముందు చక్రాల కింద చీలి సింగయ్య అనే ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తే నలిగిపోయాడు. అంటే యాక్చువల్గా దర్యాప్తు చేస్తున్నటువంటి పోలీసులు ముందుగా అంటే ప్రూఫ్స్ లభించలేదు. సో ఆయన కాన్వాయ్ కంటే ముందు ఒక వెహికల్ గుద్దింది అని ఆల్రెడీ ఒక ప్రకటన చేశారు. కానీ తర్వాత దర్యాప్తు చేస్తున్న క్రమంలో ఆ సీసీ ఫుటేజ్లు కావచ్చు, డ్రోన్ కెమెరాలు కావచ్చు, ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు తీసిన మొబైల్లో తీసినటువంటి వీడియోలు, ఇవన్నింటినీ పరిశీలించిన తర్వాత కొన్ని వీడియోలు అయితే ఆ పార్టీ కార్యకర్తలే వైరల్ చేశారు. ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు కారు కిందే, వేరే కారు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణిస్తున్నటువంటి కారు కిందే ఈ చీలి సింగయ్య అనే వృద్ధుడు నలిగిపోయాడు అని చెప్పి వీడియోలు వైరల్ చేశారు. ఈ పోలీసుల వరకు చేరే పోలీసులు కూడా వాటిని అధికారికంగా ప్రకటించారు, కేసు నమోదు చేసుకున్నారు, దర్యాప్తు చేస్తున్నారు. ఏ వన్గా కారు డ్రైవర్ రమణారెడ్డి, ఏ టూగా జగన్మోహన్ రెడ్డి, ఏ త్రీగా జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత కార్యదర్శి, ఏ ఫోర్గా పేర్ని నాని, ఏ ఫైవ్గా విడదల రజని. ఇట్లా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి భద్రతా సిబ్బంది అలాగే కారు డ్రైవర్లు వీళ్ళందరినీ పిలిచి కూడా విచారిస్తున్నారు ఆ రోజు జరిగిన ఘటనకు సంబంధించి. సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ కార్యకర్తలకి ప్రజలకు అభివాదం చేసుకుంటూ ఆయన బిజీలో ఆయన ఉన్నాడు. ఈ వీడియో ఇప్పటికే చాలామంది చూసుంటారు. ఆయన బిజీలో ఆయన ఉన్నాడు. కింద కారు చక్రాల కింద పడ్డాడు. పడ్డప్పుడు కొంతమంది కార్యకర్తలు ఆపారండి, మీరు కూడా చూసుంటారు. కార్యకర్తలు అరే ఒక ఒక అతను కింద పడిపోయాడు ఆపండి అంటే ఆపాడు డ్రైవర్. ఆపిన తర్వాత చక్రాల దగ్గర నుంచి అతన్ని కిందకి తీశారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చూశారు. చూసి కొంచెం ప పక్కకి తీసుకెళ్ళండి వెంటనే అని చెప్పి ఒక సైగ చేశారు. తర్వాత ఆ పార్టీ కార్యకర్తలు పక్కకి తీసుకెళ్లారు. అసలు యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ విషయం తెలిసిన తర్వాత ఏం చేయాలండి? తెలిసిన తర్వాత ఏం చేయాలి? వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్ళండి అతన్ని, అతను ఆసుపత్రికి తీసుకెళ్ళండి, చికిత్స అందించండి, మన కార్యకర్తలు అతనికి తోడుగా ఉండండి, మనోడే అని చెప్పాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ కార్యకర్తని పక్కన పడేసి అందరికీ అభివాదం చేసుకుంటూ, వాళ్ళు వైసీపీ కార్యకర్తలందరూ కూడా సీఎం jagan సీఎం jagan రప్ప రప్ప డైలాగులు కొట్టుకుంటూ అందరికీ నవ్వుతూ అభివాదం చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఇది కరెక్టేనా? జగన్మోహన్ రెడ్డి గారికి కొంచెం అన్నా మానవత్వం ఉండి ఉంటే ఆ కార్యకర్తను వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్ళి చికిత్స అందించేవాడు. సకాలంలో చికిత్స అందించి ఉంటే ప్రాణాలు బతికుండేవేమో. ఆ పని చేయలేదండి. ఆ పార్టీ కార్యకర్తలు కూడా తీసుకెళ్ళి పక్కన పొదల్లో పడేసి వెళ్ళిపోయారండి. ఆ తర్వాత అక్కడ కొంతమంది స్థానికులు పోలీసులకు సమాచారం అందించిన తర్వాత వాళ్ళు తీసుకెళ్లారు హాస్పిటల్కి. అప్పటికే ప్రాణాలు వదిలేశాడు అని ఆసుపత్రి సిబ్బంది చెప్పారు.
దారుణం కదండి. కనీసం మానవత్వం మరిచిపోయి ప్రవర్తిస్తుంటే వాళ్ళు రాజకీయ నాయకులు అవుతారా? ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాడు, కనీసం విలువలతో కూడిన రాజ రాజకీయం చేయాల్సినటువంటి అవసరం ఉంది కదా. ఇది అందరూ మాట్లాడుతూ ఉన్నారు. ఆ తర్వాత రోజు ప్రెస్ మీట్ పెట్టారండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు, రప్పరప్ప డైలాగులు కొట్టారు. అసలు రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా, పోలీసులతో ఇష్టారాజ్యంగా అక్రమ అరెస్టులు చేస్తూ ఉన్నారు, chandrababu నాయుడు వైఫల్యాలు కప్పిపుచ్చుకునేందుకే ఈ విధంగా మమ్మల్ని మా పర్యటనలు అడ్డుకుంటున్నారు అని మాట్లాడారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసుగా, నా పర్యటనలోనే నా కారు కిందే ఒక అతను నలిగిపోయాడు అని చెప్పి దాచిపెట్టారు. ఆ ప్రెస్ మీట్లో కనీసం ప్రస్తావన తీసుకురాలేదండి. ఒక అతనేమో సొమ్మసిల్లి పడిపోయాడు, చనిపోయాడు. ఇంకొక పర్సన్ ఇట్లా కారు కింద చక్రాల కింద నలిగిపోయి చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు స్పందించలేదు? ఆ తర్వాత రోజు ప్రెస్ మీట్లో తెలిసి కూడా ఎందుకు దాపెట్టాడు? ఇది కదా క్లియర్గా అర్థమవుతున్నటువంటి విషయం. కనీసం మానవతా విలువలు అనేవి మర్చిపోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనేది చాలా స్పష్టంగా ఇక్కడ అర్థమవుతోంది. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారికి పర్యటనకి ఇలాంటివి గతంలో చాలా జరిగినాయి, ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగినాయి. అందుకనే పోలీసులు కొన్ని రిస్ట్రిక్షన్స్ కూడా పెట్టారు. మీ పర్యటనలో రక్తసిక్తం అవుతోంది, పర్యటనలన్నీ కూడా వివాదాస్పదంగా మారుతున్నాయి, ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు, పోలీసులకి ఇంకా చెప్పలేని ఇబ్బందులు చాలా ఉన్నాయి, దయచేసి అక్కడ ఇరుకైన రోడ్లు ఉంటాయి మీ పల్నాడు పర్యటనలో, డెఫినెట్గా మీరు మీ కాన్వాయ్ని తగ్గించుకోండి, కేవలం పదకొండు వెహికల్స్కి మాత్రమే అనుమతిస్తాం, అవి కాకుండా అదనంగా మూడు వెహికల్స్ని మీరు పెట్టుకోవచ్చు, అలాగే వంద మంది నాయకుల్ని మీరు వంద మందిని తోడుకుని వెళ్ళొచ్చు, ఇంతకంటే వద్దు, భారీ ర్యాలీలు చేయొద్దు అంటే జగన్మోహన్ రెడ్డి గారు వినిపించుకోవాలా? ప్రభుత్వం ఆంక్షలు పెట్టేస్తోంది అంటే అభిమానాన్ని ఆపేస్తారా మీరు అని చెప్పి పదకొండు వెహికల్స్ కాకుండా యాభై వెహికల్స్ తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఆయన బయలుదేరే దగ్గర నుంచి యాభై వెహికల్స్ని పెట్టి ఇష్టారీతన వేలాదిగా కార్యకర్తల్ని పిలిపించుకుని జన సమీకరణ చేసి రోడ్లు మొత్తం నింపేసి హంగామా చేశారు. ఒకవైపు పోలీసులు చెప్తానే ఉన్నారు, సూచనలు చేస్తూ ఉన్నారు వద్దు అని. వంద మంది తీసుకెళ్ళండి అంటే వేలాదిగా కార్యకర్తలు తీసుకెళ్లారు, ప్లకార్డులు పెట్టారు, రప్ప రప్ప నరికేస్తామన్నారు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చిన తర్వాత మేమే ఒక్కొక్కరిని నరుకుతామని చెప్పి ప్లకార్డులు ప్రదర్శించారు. ఇంత హంగామా చేసి పోలీసులు చెప్పినా వినకుండా ఆంక్షల్ని పెడచెవిని పెట్టేసి దారుణంగా ప్రవర్తించారు జగన్మోహన్ రెడ్డి గారని ఇప్పుడు మా అందరికీ తెలుస్తూ ఉంది. గత పర్యటనలు మనం చూసాం. పొదిలిలో పొగాకు వేలం కేంద్రానికి వచ్చినప్పుడు మహిళల మీద రాళ్ళేసి కొట్టారండి వైసీపీ కార్యకర్తలు, తలలు పగిలాయి, పోలీసు తలలు కూడా పగిలాయి. అంతకుముందు రాప్తాడు హెలికాప్టర్ దగ్గర ఎంత గొడవ చేశారు, హెలికాప్టర్ విండిషన్లే గుద్ది నానా బీభత్సం చేశారు. అంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, chandrababu నాయుడు గారు శాంతి భద్రతలు గాలి కుదిలేశారు. ఇది చెప్పడం కోసమే కదా ఇదంతా జరుగుతోంది. పోలీసులు ఆంక్షలు పెట్టినా పట్టించుకోరు. ఇక్కడ కనీసం మానవత్వం లేకుండా అతన్ని తుప్పల్లో పడేసి కనీసం ఆసుపత్రికి తీసుకెళ్ళకుండా బీభత్సం చేశారు. ఇలాంటివి ఇలాంటివి జరుగుతుంటే మళ్ళీ మీకు అవకాశం ఎందుకు ఇవ్వాలి?
అందరినీ నరికించుకోవడానికి మీకు మళ్ళీ అవకాశం ఇచ్చి మిమ్మల్ని ముఖ్యమంత్రిని చేయాలా జగన్మోహన్ రెడ్డి గారు? మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనేది కూడా ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ ఇలాంటి దారుణమైనటువంటి పరిస్థితులు, ఒక ఫ్యాక్షనిజం పరిస్థితులు, రాష్ట్రం మొత్తం రావణ కాష్టం అయ్యి రక్తం ఏరులయ్యే పారే పరిస్థితులు మాకు వద్దు అని ప్రజలు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ఈ ఘటనకు సంబంధించి కేసు దర్యాప్తు జరుగుతోంది. అందరినీ పిలుస్తూ ఉన్నారు, విచారిస్తూ ఉన్నారు. ఏ టూగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తనకు తెలిసినా కానీ ఈ విషయం దాపెట్టారు. తర్వాత రోజు ప్రెస్ మీట్లో ఉద్దేశపూర్వకంగా అసలు మాకు సంబంధం లేదు, ఏదో వెహికల్ గుద్దేసిందని చెప్పారు. ఆ డ్రైవర్ ఆల్రెడీ చెప్పుంటాడు మన వెహికల్ కిందే ఉన్నాడు అని చెప్పి తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి. సో ఈ కోణంలో ఆయన్ని పిలిచి విచారించే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు ఈ ఘటన పట్ల? జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసినా చెప్పలేదు, బయటికి మాట్లాడలేదు, దీన్ని దాచేశారు అని భావిస్తున్నారా? కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much.